మాటలోనే వాళ్ళ రంగు బయటపడుతుంది. క్రైస్తవునని చెప్పే నీవు క్రీస్తుని వెంబడించినప్పుడు అనుసరిస్తున్నట్టుగా రుజువేంటి? అందుకని ప్రభు అంటున్నాడు, దుష్టుడు తన దుష్టత్వాన్ని విడిచి నా దిక్కు తిరిగి నన్ను అనుసరిస్తే బ్రతుకును అంటున్నాడు. కనుక అనారోగ్యంతో బాధపడుతున్నావేమో, స్వస్థత లేదని కృంగిపోతున్నావేమో, అప్పుల బాధతో నలిగిపోతున్నావేమో, నేను అనుకున్నట్టుగా దేవుడు నా చేతులు అద్భుతం చేస్తలేడని మా మాటి మాటికి నువ్వు ఏడుస్తున్నావేమో, ఒకటి తమ్ముడు, ఒకటి ఒక విషయం గుర్తుంచుకో చెల్లి, నీలో ఉన్న దుష్టత్వాన్ని విడిచిపెట్టు. హాని చేసే గుణం, ఇతరులను బాధ పెట్టే గుణం, ఎవరేమన్నా నాకంటే గొప్పోళ్ళు కాదు, నేనే గొప్ప అనుకునే ఆ దుష్ట స్వభావం విడిచిపెడితే వెంటనే స్వస్థత, వెంటనే అద్భుతము, వెంటనే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. హిజ్కియా జీవితంలో అదే జరిగింది. తనకు గాయమై భయంకరమైన పుండు అంటారు దాన్ని, దాన్ని ఇంగ్లీష్లో క్యాన్సర్ పుండు అంటారు. హిజ్కియా, నీవు చనిపోబోతున్నావు, నీ సమయం దగ్గరకు వచ్చింది అనగానే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు అతన్ని గద్దించాడు. హిజ్కియా వెంటనే గోడ దిక్కు తిరిగి చిన్న పిల్లోడిలాగా ఏడ్చి కన్నీళ్లతో దేవుని దగ్గర సరి చేసుకున్నాడు. ప్రవక్త చెప్పాడు, నీ ఇల్లు నువ్వు సరి చేసుకో. తన కుటుంబాన్ని బాగు చేసుకున్నాడు, తన్ను బాగు చేసుకున్నాడు. మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ దేవుడిచ్చాడు. ఆమేన్. ఆయుష్ కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, క్రీస్తు కావాలన్నా, ఆ పాత జీవితము, ఆ గర్వించే జీవితము, ఆ లోకానుసారమైన జీవితము, ఎవరి మాట వినినా ఆ పాత బ్రతుకును నువ్వు విడిచిపెడితేనే జీవించినంత కాలం క్షేమంగా ఉంటావు, దీవించబడతావు. నీవు క్రీస్తుని ఎరిగినందుకు ఫలితాలు చూస్తావు. ఫలితము కావాలనుకుంటున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు. ఫలితం చూడాలనుకుంటున్నావు, పక్కలతో పోల్చుకుంటున్నావు, ఫలితాలు చా కావాలి అంటు అనుకుంటున్నావు. అందరితో ప్రార్థన చేసుకుంటున్నావు, కానీ నువ్వు ప్రార్థన చేయడం లేదు. నీ ప్రార్థన ఒక చిన్న బిడ్డలాగా నువ్వు చేసినప్పుడు వినడానికి తండ్రి నీ పక్కనే నిలబడుతున్నాడు. బ్రతుకగోరు వాడు ఎవడైనా ఉన్నట్టయితే ఆయన అంటున్నాడు, చెడు చెయ్యకుండా, చెడు చూడకుండా, ఎవరిని బాధ పెట్టకుండా నా మందిరావరణంలో, నా సన్నిధిలో వాడు గడిపినట్టయితే ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు ముగించడానికి ముందుగా స్వస్థతలు కావాలన్నా, విడుదల కావాలన్నా, ఫలితాలు చూడాలన్నా ఖచ్చితంగా మన అంతరంగంలో తండ్రుల కాలం నుంచి ఉన్న దుష్టత్వపు స్వభావము విడిచిపెడతాం. ఎవ్వరు చెప్పినా మనం వినం, దైవ సేవకులు చెప్పినా వినం, గొప్ప గొప్ప దైవజనులు అంటారు, వాళ్ళు చెప్పినా కూడా వినం. ఎందుకంటే నీ అంతరంగంలో మంచితనం ఉందా, దుష్టత్వం?